రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు మంజునాథ్. చాలామంది నా వీడియోలు చూసేవరకు నేను తెలిసే ఉంటాను. గత పదహైదు రోజుల నుంచి నేనైతే వీడియోలు అయితే పెట్టడం లేదు. ఎందుకంటే చిన్న ఇష్యూ వల్ల అయితే నేను వీడియోలు చేయడం అయితే కొన్ని రోజులు ఫిఫ్టీన్ డేస్ నుంచి ఆపేశాను. ఇప్పటి నుంచి అయితే కంటిన్యూగా వీడియోలు వస్తాయి. ఇంతకుముందు ఆల్రెడీ ఈ తోట గురించి ఆల్రెడీ చాలా వీడియోలు అయితే తీశాను. ఎందుకు ఈ తోట గురించి ఇన్ని వీడియోలు తీస్తున్నాడానికి కారణం కూడా ఉంది. ఎందుకంటే ఇది వర్షం వల్ల మొత్తం పంట అనేది చాలా ఫెయిల్ అయిపోయింది. ఇది అలాంటి టమోటా తోటని ఎలా వచ్చింది మీరే చూడగలరు. నా ఇది ఈ తోట వచ్చేసి ఇప్పటికి ఆల్రెడీ ఐదు కటింగ్లు అయితే అయిపోయింది. ఐదు కటింగ్లు అయిపోయింది. మచ్చ చాలా వరకు మచ్చ అయితే ఉన్నింది. దీంట్లో ఐదు కటింగ్లు వచ్చేసి ఇప్పుడు చూ చూడగలరు ఈ తోటని ఎలా ఇగురు అనేది ఎలా వచ్చింది. నేను ఇంతకుముందు ఆల్రెడీ వీడియో చేశాను. ఒక ఆర్గానిక్ మందు స్ప్రే చేశాను, ఏ ఏ మందులు స్ప్రే చేశాను, ఏ విధంగా చేశాము అనేది కూడా మీకు చెప్పాను. ఇది చూడొచ్చు ఆల్రెడీ మీరు ఇక్కడ ఇక్కడ చూడొచ్చు ఎన్ని కటింగ్లు అయిపోయింది అనేది. కాయలన్నీ మచ్చకాయలు అయితే కింద అయితే పడేసేయడం అయితే జరిగింది. కింద పడేసి ఐదు కటింగ్లు అయితే అయింది. ఐదు కటింగ్లో కూడా ఫస్ట్ కటింగ్ వచ్చేసి రెండు వందల డెబ్బై అయితే పోయింది. ఎందుకు రెండు వందల డెబ్బై పోయిందంటే ఈ రేట్లు కూడా ఓవర్ సైజులు ఉన్నాయనేసి రెండు వందల డెబ్బై అయితే పోవడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ సెకండ్ కటింగు త్రీ థర్టీ పోయింది. మూడో కటింగు మూడో కటింగ్ వచ్చేసి ఎంత ఆ రోజు త్రీ సెవెంటీ అయితే పోయింది. నాలుగో కటింగు ఫోర్ టెన్ పోయింది. నిన్న ఐదో కటింగ్ అయితే చేయడం జరిగింది. ఐదో కటింగ్లో వచ్చేసి నిన్న మచ్చలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఇక్కడే కిందే పడేసాము. ఆ మచ్చకాయలు కూడా అన్ని కిందే పడేసడం అయితే జరిగింది. అందువల్ల నిన్న త్రీ ఫార్టీ ఏమో పోయింది రేటు, మంచి రేటులో కూడా. అదేవిధంగా మేము మెయిన్గా దీన్ని ఏం ప్లాన్ చేసామంటే ఇప్పుడు వచ్చిన కాయ ఇంకా మూడు కటింగ్లు అయితే పడుతుంది. ఇది ఈజీగా కాయ అయితే ఉంది ఇంకా. అయినా కూడా మేము దీన్ని ప్లాన్ చేసింది ఏమంటే ఇగురు కాపు కాపీ అలా ఖచ్చితంగా చెట్టు ఎప్పుడు కూడా కాండం ఎక్కువగా దెబ్బ తినకపోతే ఇగురు కాపు అనేది ఖచ్చితంగా బాగా వస్తుంది అనే ఉద్దేశంతో అయితే ట్రై చేశాము. అదేవిధంగా వచ్చింది. మీరు బాగా గమనించగలరు ఇక్కడ ఈ చెట్లు అయితే. ఇది చూడండి, ఇగురుకు వచ్చిన అదే ఇది కాయ, ఈ కాయ అవ్వచ్చు, ఈ కాయ అవ్వచ్చు, ఇక్కడ పైన అవ్వచ్చు, పైన అన్నీ కూడా ఇగురుకు వచ్చినవే. మాది కళ్యాణదుర్గం డిస్టిక్, అనంత కళ్యాణదుర్గము మండలము, అనంతపూర్ డిస్టిక్, పక్కనే చిన్న పల్లె. అందరూ గమనించగలరు. పూత కూడా అధిక మోతాదులో పూత అయితే వస్తుంది. ఇంతకుముందు డ్రాప్ అవుతుంది పూత, పూత డ్రాప్ అయిన దానికి కూడా మందులైతే ఆల్రెడీ పిచికారీ చేశాము. ఇప్పుడైతే మా తోట బ్రహ్మాండంగా ఉంది. ఇంకో మూడు కటింగ్లు పడుతుంది ఇప్పుడున్న రేట్లో. ఇంకో మూడు కటింగ్లు పడినాక కరెక్ట్ ఒక నెల లోపల, నెల రోజుల్లో మళ్ళీ ఇంకో నెక్స్ట్ కొత్త కటింగ్లు అయితే స్టార్ట్ అవుతాయనే నమ్మకంతో చేస్తున్నాము. అవుతుంది కూడా ఖచ్చితంగా. చూడగలరు, కొత్త కొత్త పిలకలు వస్తున్నాయన్నీ ఇప్పటికి.
బాగా గమనించగలరు తోటలో కూడా. అయితే మొన్న ఒక ఫోర్ డేస్ బ్యాక్ అయితే నేను పిచికారీ చేసిన మందు అయితే ఇది ఏది రోకో అయితే పిచికారీ చేశాను. రోకో ఏంటంటే మన కాండ పైన ఉన్న మచ్చ, ఆకు మచ్చ అనేదానికి బాగా పనిచేస్తుంది. దాంట్లోకి యాంటీబయాటిక్ వచ్చేసి ప్లాంటామిషన్ అయితే మిక్స్ చేసుకుని అయితే పిచికారీ చేశాను. నాకైతే మంచిగానే రిజల్ట్స్ అయితే మంచిగా అనిపించింది. ప్రతి ఒక్క చాలామంది రైతులు ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలామంది రైతులు ఏంటంటే చాలామంది రైతులు ఇలా వర్షం వల్ల పంటనైతే ఫెయిల్ చేసుకున్నారు. కానీ మీ పంటలో కాండం పైన ఎక్కువ మచ్చ కానీ అలా లేకున్న రైతులైతే ఖచ్చితంగా ట్రై చేయండి. నేను నెక్స్ట్ ఇంకో వీడియో అయితే చేస్తాను. ఆ వీడియోలో అయితే మీకు ఖచ్చితంగా ఫస్ట్ నుంచి ఇది వర్షం వచ్చినప్పటి నుంచి ఏ విధమైన మందులైతే పిచికారీ చేశాను అనేది ప్రతి ఒక్క విషయం అయితే మీకు తెలియజేస్తాను. ఒక వీడియో రూపంలో చేసి పెడతాను. ప్రతి ఒక్కరూ ఇలా ట్రై చేయండి, మీరు బాగా గమనించగలరు. ఇక్కడ చూడండి, ఇది కొత్తగా వచ్చిన కాయ, మొత్తం కొత్తగా వచ్చిన కాయ, ఇది ఫ్రెష్గా ఉంది అసలుకి. మనము ఫస్ట్ కటింగ్కి తోట ఎట్లా పెడతామో అట్లా ఆ విధంగా వచ్చింది. నేను ఆ వీడియో కూడా నెక్స్ట్ అయితే నెక్స్ట్ ఒక రెండు రోజుల లోపల ఆ వీడియో చేసి పెడతాను ఒక వీడియో. ఈ ఫస్ట్ రోజు నుంచి ఏం యూజ్ చేశాను దీనికి అనేది. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి.